Welcome to Rathnas recipes. అందరికీ భోగి శుభాకాంక్షలు అండి. ఇప్పుడు నేను motichoor laddu చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ట్రై చేయండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు చేసే విధానం చూద్దాం. ఇక్కడ ముందుగా స్టవ్ పైన 2 జగ్గులు అంటే 2 డబ్బాల చక్కెర వేసుకోవాలి. అందులో 3 జగ్గులు అంటే 3 డబ్బాలు నీళ్ళు పోసుకోవాలి. పోసుకొని కరిగించుకోవాలి. అది అట్లా కరుగుతూ ఉండగా 1.5 డబ్బా శనగపిండి తీసుకోవాలి. అందులో కొంచెం సోడా వేసుకొని గరిటె జారుడుగా కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ గంటి జారుడుగా వచ్చేటట్టు కలుపుకోవాలి. అట్లా కలుపుకొని మళ్ళీ ఇంకొంచెం నీళ్ళు వేసుకొని కలుపుకోవాలి. ఒకేసారి నీళ్ళు పోసి కలపకూడదు. అలా అని గట్టిగా కలిపిన బూందీ మనకి బాగా రాదనమాట. ఈ పిండి కలిపే విధానంలోనే ఉంటుంది మనకు బూందీ పొంగేది. అదంటే అట్లా కలుపుకొని పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు చక్కెర పాకని అట్లా దగ్గరగా మనకు నొరగ వస్తుంది కదా, అట్లా ఉడికి పట్టినప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. స్టవ్ ఆపేసుకొని పక్కన పెట్టుకొని ఈ పాకంని మరో బాండ్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక ఆయిల్ బాగా హై ఫ్లేమ్లో బాగా వేడి మీదే ఉండాలి. అప్పుడే మనకి బూందీ అట్లా తట్టంగానే పొంగుతూ పైనే ఉంటుంది అన్నమాట. ఆయిల్ ఎక్కువ వేడి లేకుండా మనకు బూందీ పొంగదు. అట్లా బూందీ అట్లా ఉడికినాక తీసుకొని ముందుగా పాకం ఉంది కదా పక్క స్టవ్ పైన, దానిపైన దాంట్లో వేసుకోవాలి. అది అట్లా వేసుకొని మళ్ళీ సేమ్ ప్రాసెస్లో మళ్ళీ బూందీ గంట అట్లా తట్టుకుంటే మనకు చిన్న చిన్న పట్టద్దు అనమాట. మనం గెంటితో అంటాం కదా, అట్లా అనకుండా ఇలా తట్టడం వల్ల బూందీ అంతా ఒకే సైజులో చిన్న చిన్నగా పడుతుంది. చూసారు కదా అట్లా. ఇప్పుడు దాన్ని చక్కెర పాకంలో వేసుకొని అదేవిధంగా కొంచెం శనగపిండిలో కలర్ వేసి కలుపుకున్నాం. అది చూపించలేదు, మిస్ అయింది వీడియో. సేమ్ అదే ప్రాసెస్లో గెంటె కలర్ వేసి ఉండేది కూడా అదే విధంగా కలుపుకోవాలి. అదేవిధంగా బూందీ వేసుకొని దాన్ని కూడా అట్లా దేవుకోవాలి. ఉడికిందో ఒకసారి చెక్ చేసుకొని, అంటే కలర్ ఉంది కదా మనకు అర్థం కాదనమాట. చూసుకున్నాక మళ్ళీ అదే పాకంలో అట్లా దేవేసుకోవాలి. వేసుకొని అంతా అట్లా దేవేసుకున్నాక ఇప్పుడు కలుపుకోవాలి పాకంతా పట్టేటట్టు బూందీకి. అట్లా కలుపుకొని ఆ బూందీ అంతా నానాలన్నమాట పాకంలో. అంటే మనం ఎక్కువ చక్కెర గడ్డగట్టిద్ది, పాకు ఎక్కువ పట్టలేదు కదా, జీరా పాకం అంటాం కదా, ఆ విధంగా పట్టామన్నమాట. ఇది గట్టి పడదు, మనకు తినేటప్పుడు జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. ఇప్పుడు ఎండు కొబ్బరి తురుముకొని అందులోనే ఇలాచి వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు జీడిపప్పు అట్లా దంచినట్లని వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. అట్లా కలుపుకున్నాక చల్లారిన తర్వాత మనం ఉండలు చుట్టుకోవాలి. ఇంతే ఉంటుంది అన్నమాట. మనకు 2 రోజులున్నా 3 రోజులున్నా ఇంకా అదే మనకు గట్టిగా కాదు, చక్కెర పైన అంత లేయర్ లాగా వస్తుంది కదా, అట్లా రాకుండా అట్లా వస్తుంది మనకి. చల్లారిన తర్వాత మనకు లడ్డు అంతా ఈ విధంగా తయారై ఉంటుంది అన్నమాట. ఇది నేను PG లో చేపించాను పండక్కి, పిల్లలకి. వాళ్ళు స్పెషల్ ఏంటి స్పెషల్ ఏంటి అని అడుగుతుంటే ఇది మా పండగ స్పెషల్ ఈరోజు. Bye, thank you.